Badangpet Sri Sai Balaji Homes Phase two colony welfare association ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ఈ ఎన్నికలలో బి రాముగౌడ్ ప్యానెల్ సభ్యులు ఘన విజయం సాధించారు. ఎన్నికలలో గెలుపొందిన సభ్యులను బడంగ్పేట్ మాజీ vice chairman Chigurintha Narasimha Reddy, Badangpet Congress party corporator Peddabavi Sudarshan Reddy గెలుపొందిన సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయించి శాలువాలతో సన్మానించారు. కులమత భేదాలు లేకుండా కాలనీ సభ్యుల సమస్యలపై నిరంతరం పనిచేస్తామని కాలనీ ప్రెసిడెంట్ గా ఎన్నికైన బి రాము మీడియాతో తెలియజేశారు.
Sri Sai Balaji colony phase two
Shri Sai Balaji colony phase two
ప్రజల ప్రజల యొక్క అభిమానానికి కృతజ్ఞుడను.
ప్రజల యొక్క అభిమానానికి కృతజ్ఞుడను.
నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు ప్రతిక్షణం మనస వాచ కర్మణ మన కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని, కులం మతం భేదాభిప్రాయాలకు తావివ్వకుండా అందరి సమస్యలు పరిష్కరించేందుకు పరిష్కరించేందుకు కంకణబద్ధునవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు ప్రతిక్షణం మనస వాచ కర్మణ మన కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని, కులం మతం భేదాభిప్రాయాలకు తావివ్వకుండా అందరి సమస్యలు పరిష్కరించేందుకు పరిష్కరించేందుకు కంకణబద్ధుడవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈరోజు జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవం సాయి శ్రీ సాయి బాలాజీ హోమ్ ఫేస్ టూ కాలనీలోని ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన mayor parijatha narsimha reddy ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత కొంత పదిహేను రోజుల నుంచి ఎలక్షన్స్ ప్రాసెస్లో ఈసీ మెంబర్స్ కూడా మనకు సపోర్ట్ చేయడం జరిగింది. కాలనీ ప్రజలందరికీ మూడు ప్యానెళ్లకు సమాన న్యాయం చేయడం జరిగింది. అందులో ఒకరు విజేత కావడం జరిగింది. ఈరోజు సాయి బాలాజీ కాలనీ ప్రమాణ స్వీకారంలో ప్రమాణం చేయించిన baddam ramu goud ప్యానెల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాలనీ ప్రజల ఆశీర్వాదంతో వారి యొక్క సహాయ సహకారాలతోని అందరి సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్ళి మేము కాలనీని అభివృద్ధి చేస్తామని దైవసాక్షిగా ప్రమాణం చేయడం జరిగింది. అలాగే మాకు పెద్దలు సూచనలు చెప్పిన ప్రకారము కాలనీని ఇంకా అభివృద్ధి చేసి కాలనీలో అందరితోటి మమేకమై ఏ ఒక్కరు వ్యక్తులతోని కానీ ఎలాంటి వ్యక్తులతో ఎలాంటి సంబంధాలు లేని వ్యక్తులు అయినా పర్వాలేదు, అందరితో కూడా మేము కలిసిపోయి పండుగలు కానీ కార్యక్రమాలు కానీ జరపడము, కమిటీలని అంగరంగ భవ్యంగా తీర్చడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయిబాలాజీ colony phase two elections అనేవి చాలా ఉత్కంఠభరితంగా జరిగినాయి. ఆ పోటీలోనే ఓడవడం గెలవడం అనేది కాదు, అందరము గెలిచినాము, కాలనీ ప్రజలందరం గెలిచినాము, నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఐదు వందల కుటుంబాలు గెలిచినట్టుగా నేను భావిస్తూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కూడా మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క సూచనలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలనీని ముందుకు అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాలనీలో ఎలక్షన్లోని ప్రమాణ స్వీకారం చేసిన కాలనీ ప్రెసిడెంట్గా రాముగౌడ్, వైస్ ప్రెసిడెంట్గా మల్లికార్జున శర్మ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా మన పవన్ గారు, జనరల్ సెక్రటరీ భీమిడి చంద్రపాల్ రెడ్డి గారు, ట్రెజరరు పరమేష్ గారు, జాయింట్ సెక్రటరీ కేశవర్ధన్ రెడ్డి గారు, అలాగే జాయింట్ సెక్రటరీ రమేష్ రెడ్డి గారు, ఆర్గనైజ్ సెక్రటరీ కృష్ణా కులకర్ణి గారు, మరొక ఆర్గనైజ్ సెక్రటరీ వెంకటస్వామి గారు, వెంకట నరసింహారావు వెంకట నరసింహారావు గారు, అలాగే కల్చరల్ సెక్రటరీ గోపి గారు, మరొక కల్చరల్ సెక్రటరీ సంపత్ గారు, మా కార్యవర్గ సభ్యులు పదకొండు మందితో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ అనేది రాముగౌడ్ బద్దం baddam ramu goud అనే ప్యానల్తో పోవడం జరిగింది. మా గ్లాస్ గుర్తు ఓటుపై వేసి కాలనీ ప్రజలందరూ మాకు ఎంతో పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించిన కాలనీ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.